ఎవరికైనా జాతకంలో స్త్రీ శాపం ఉందని ఎలా తెలుస్తుందంటే, జన్మ కుండలిలో జాతక చక్రములో ఉన్న 12 స్థానాలలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు రెండో స్థానంలో అంటే రెండో బాక్సులో కానీ, ఏడో స్థానంలో అంటే ఏడో బాక్సులో కానీ సూర్యుడు రాహువు కలిసి ఉన్నా, చంద్రుడు రాహువు కలిసి ఉన్నా దాన్ని స్త్రీ శాపం అంటారు. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యుడు రాహువు ఈ రెండు గ్రహాలు కలిసి ఉండకూడదు. చంద్రుడు రాహువు ఈ రెండు గ్రహాలు కలిసి ఉండకూడదు. అలా కలిసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అంటారు. రెండో స్థానంలో కానీ ఏడో స్థానంలో కానీ ఉండకూడదు. అలాగే జాతక చక్రంలో ఎక్కడైనా సరే చంద్రుడు కేతువు కూడా కలిసి ఉండకూడదు. చంద్రుడు రాహువు కూడా కలిసి ఉండకూడదు. ఇవి ఏవి కలిసి ఉన్నా సరే దాన్ని స్త్రీ శాపం అంటారు. స్త్రీ శాపం ఉందన్న సంకేతం మనకెలా తెలుస్తుందంటే, ఎప్పుడు జీవితంలో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు, పని చేసే చోట ఇబ్బందులు, కుటుంబంలో భార్యతో ఇబ్బందులు, సంసార జీవితంలో ఇబ్బందులు, ఇవన్నీ కనిపిస్తే స్త్రీ శాపం ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి.